మిత్రులారా, నేటి సినిమాలు ముఖ్యంగా ఓటీటీ వచ్చిన తర్వాత సినిమాల తీరుతెన్నులు, ఆ పేరున్న నటుల పరిస్థితి ఏంటి, కొత్త సినిమాలు ఎలా ఉన్నాయి, వాటి గురించి చర్చించుకుందాం. మీకు తెలుసు, ఇప్పుడు పేరున్న నటీనటులు సంవత్సరానికి ఒకటి లేక ఒక్కొక్కసారి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు ఒకటి కూడా ఉండకపోవచ్చు. అందుకు ఉదాహరణ జూనియర్ ఎన్టీఆర్ 6 సంవత్సరాల తర్వాత సోలో హీరోగా నటించాల్సి వచ్చింది. అల్లు అర్జున్ ఆయన పుష్ప 1 తర్వాత పుష్ప 2 ఏమైందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న నటులకు, కొత్త వారికి అవకాశాలు బాగా లభిస్తున్నాయి. ఇప్పుడు సినీ ఫీల్డ్ ఎలా అయిపోయిందంటే 10 కోట్ల లోపు దాదాపు అరౌండ్ 35 crores, లేకపోతే 200 crores, 300 crores. ఇది ఇప్పుడు 10 కోట్ల లోపు అంటే 5 కోట్లలో కూడా సినిమా తీయచ్చు. 5 కోట్లలో సినిమాలు తీస్తే పేరున్న నటుడు రాడు. అప్పుడు ఏం చేయాలి? మీరు కూడా సినీ ఫీల్డ్లో ఎంటర్ కావచ్చు. కాకపోతే సినీ ఫీల్డ్ అంటూనే నటుడు అనుకోవడం, దర్శకుడు అనుకోవడం, కథా రచయిత అనుకోవడం పొరపాటు. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను 25 క్రాఫ్ట్స్ గురించి, ఒకసారి చూడండి. ఏదో ఫీల్డ్లో మీకు నచ్చినా, మీరు మెచ్చినా, మీకు స్కిల్ ఉన్న, నైపుణ్యత ఉన్న, టాలెంట్ ఉన్న ఫీల్డ్ ఎన్నుకొని దాంట్లో వెళ్ళవచ్చు. ఇప్పుడు దాదాపు 5 కోట్ల రూపాయలు కూడా సినిమా తీయచ్చు. ఒక ఉదాహరణ చెప్తాను. 2018లో కేర్ ఆఫ్ కంచర్లపాలెం అనేటువంటి ఒక సినిమా వచ్చింది. ఆ సినిమా చాలా లో బడ్జెట్, అంటే కోటి రూపాయల లోపలే వాళ్ళు సినిమా తీశారు. ఆ కోటి రూపాయల లోపల తీసినా కూడా ఆ సినిమా ఎవరు కొనేందుకు ముందుకు రాకపోతే రాణా గారు హెల్ప్ చేసి వారికి లాభం వచ్చేలా, తనకు లాభం వచ్చేలా చేసుకున్నాడు. ఆ సినిమా చాలా గొప్పగా ఆడింది. ఇప్పటికీ చిన్న బడ్జెట్లో ఒక గ్రామములో బల్బుల కింద సినిమా తీయడం ఎంత గొప్పదో ఆ సినిమా తెలుపుతుంది. మరొక విషయం ఏంటంటే, మీరు ఎంతోమంది సినీ ఫీల్డ్ ప్రయత్నిస్తుంటారు, మీకు మీరుగా కలిసి సినిమా తీయచ్చు. కాకపోతే బాగా ఎక్స్పీరియన్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఫెయిల్యూర్ అయిన డైరెక్టర్, లేకపోతే ఎవరి దగ్గర పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్, అతను బాగా అన్ని విషయాలు తెలుసు. అతని ద్వారా మరో ఇంకొక నటుడు ఇంట్రెస్ట్గా ఉంటుంది, కొంత కథలు రాసే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంత స్క్రీన్ ప్లే, మీరంతా ఒక గ్రూప్గా కూర్చొని ఒక కథ తయారు చేసుకుని సినిమాలు తీయచ్చు. ఇప్పుడు వస్తున్న సినిమాలు అలాగే ఉన్నాయి. నేను ఉదాహరణ కూడా చెప్తాను. కాకపోతే ఇప్పుడుండే సినిమాల్లో ఆ పాత తరంలాగా ఇప్పుడు ఫైటింగ్ ఉండాలి, ఇప్పుడు పాట ఉండాలి, ఇప్పుడు ఏదో హీరో వస్తాడు, ఇప్పుడు విలన్ వస్తాడు, ఇప్పుడు హీరో వచ్చి రక్షిస్తాడు, అలాంటి కాకుండా ప్రిడిక్టబుల్ కాకుండా మనం ఎక్స్పెక్టెడ్ క్లైమాక్స్, ఎక్స్పెక్టెడ్ సీన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీస్తే జనం మెచ్చుకుంటారు. ఆ సినిమా తీసేటప్పుడే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, ఇది సంథింగ్ కొంచెం స్పెషల్గా ఉంది ఈ సినిమా అని. ఆ సంథింగ్ స్పెషల్ మీ స్క్రీన్ ప్లేలో ఉండాలి. తొందరపడి స్క్రీన్ ప్లేను అలా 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 చుట్టేయకండి, సినిమా బాగోకుండా పోవచ్చు. అసలు సినీ ఫీల్డ్ అంటే అండి మీకు తెలియదు, కథ ఎలా ఉండాలంటే ముందు ముడులు వేసేయండి, ఆ తర్వాత ఒకదానికి ఒకటి ఇప్పుకుంటూ పోండి మీ స్క్రీన్ ప్లేలో. ఇదే ఇలా జరిగి ఉంటుంది. ఒక సీన్ ఒకవేళ అక్కడ కొద్దిగా పండకపోయినా కూడా సెకండ్ హాఫ్లో ఆ సీన్ కనెక్షన్ ఉండాలి. ఒక 5 నిమిషాలు కూడా ప్రేక్షకులు ఇటు అటు మళ్ళీ. ఇటీవల మహారాజా అనే సినిమా చూసి చాలా గొప్పగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు కూడా మనిషి ఇటు అటు ఆలోచించుకోడు, రెండోసారి చూడాలనే తపన అతనిలో కలగాలి. ఎక్కడే కానీ అతనికి లాజిక్ ఒకటి అరా మిస్ అయినా కూడా సెకండ్ హాఫ్లో వేసి అక్కడ అది అవసరం వచ్చింది అందుకని పెట్టారు అనే ఆలోచన రావాలి. మీరు సినిమాకి ఎంత ఖర్చు పెడతారో స్క్రీన్ ప్లేకు అంతకు మించి సమయం స్పెండ్ చేయండి. సమయం స్పెండ్ చేసి చక్కని స్క్రీన్ ప్లే తయారు చేసుకుని మీరు కూడా ఆ సెట్ మీదకి వెళ్ళి ఈ స్క్రీన్ ప్లే బాగుంది, కొత్తగా ఉంది, టెంపో ఉంది, మంచి హాస్యం ఉంది, ప్రతి సీన్ పండింది, అందరూ యోగ్యులు, నటులంతా యోగ్యులు, అలాంటి ఆలోచన వచ్చిందంటే ఇప్పుడు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళే వస్తారు. వాళ్ళు రాకపోయినా మీ చేతిలో ఓటీటీ ఉంది. ఓటీటీ దాదాపు ఈటీవీ విన్, ఆహా, ఇంకా మిగిలినవన్నీ మీకు తెలుసు. వీళ్ళు తెలుగు సినిమాలు బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు, చిన్న సినిమాలు కూడా తీసుకుంటున్నారు, చాలా చిన్న సినిమాలు కూడా నేను ఇటీవల చూసాను, చెప్తాను, లిస్ట్ ఇస్తాను. ఆ చిన్న సినిమాలు కూడా కొంచెం కొన్ని సినిమాలు బాగానే yes we can watch once అనే ఫీలింగ్ రావాలి. ఆ ఓటీటీ నుండి మీరు ఖర్చు పెట్టింది ఈజీగా ఇచ్చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు ఓటీటీ ఆ కథ నచ్చితే లేకపోతే ఆ నటులు నచ్చితే తప్పకుండా పలు భాషల్లో వాళ్ళే డబ్ చేసుకుంటారు, లేక మీరు డబ్ చేసి అమ్మచ్చు. కొన్ని చిన్న సినిమాలు ఎలా ఉంటాయంటే, ఇటీవల లాపతా లేడీస్ అనే హిందీ సినిమా వచ్చింది. ఎవడే కానీ తెలిసిన నటుడు లేడు. ఏదో భోజ్పురి ఏదో సంథింగ్ హిందీలో రీమేక్ చేశారో లేదో, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి సీను ఆ సినిమా యొక్క గొప్పతనాన్ని చాటుతుంది. చాలా మంచి పేరు వచ్చింది, మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఆ రకంగా మీరు కొంచెం కొంచెం మనసు పెట్టి కథ పైన, స్క్రీన్ ప్లే పైన ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్లు పెట్టి బాగా అనుభవం ఉన్న ఒక కొత్తదనాన్ని, పాత ఫీలింగ్స్ పక్కన పెట్టేసి ఇది కొత్తగా ఉంది, ఎస్ ఇది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇక్కడ ఇతను బాగా హాస్యం పండించాడు, ఇలాంటి సినిమాలు కూడా బాగా. ఇంతకుముందు నాకు ఆ మధ్యలో జాతిరత్నాల సినిమా కూడా చాలా బాగా నచ్చింది. కొత్త వాళ్ళే, కుర్రాళ్ళు, తెలిసిన కుర్రాళ్ళే, మరి కొత్త కాకపోయినా కూడా బ్రహ్మాండంగా ఆడిన సినిమా. ఇలా మీరు ఒక కొంచెం మనసు పెడితే మీరే సినిమా తీయచ్చు, మీరే ఆ సినిమాలను దర్శకత్వం వహించవచ్చు, నిర్మాతలు కూడా మీరే మారవచ్చు. కొంచెం అనుభవం ఉన్న ఒక వ్యక్తిని తీసుకుంటే చాలా ముఖ్యంగా ప్రయత్నాలు చేసి చేసి విసిగి ఉండిపోయి ఉంటారు జూబ్లీహిల్స్లో, వారి ద్వారా మీరు వెళ్ళినా కూడా. ఇటీవల నేను కొన్ని సినిమాలు చూశానండి, నిజంగా చిన్న సినిమాలు ఇవన్నీ. నిన్న ఒక సినిమా చూశాను, ఏంటి బాలు గాని టాకీస్ అని. నిజంగా నాకు ఆ సినిమాలో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రకంగా క్లైమాక్స్ ఉంటుంది అని. సెకండ్ హాఫ్ ఓ ఇదా జరిగింది అనే ఫీలింగ్ వచ్చింది. అదే కదా చిన్న చిన్న కథలు, ఫర్ ఎగ్జాంపుల్ మట్టి కథ, ప్రేమ విమానం, సప్తసరాగాలు, నిరీక్షణ, దోచేవారెవరు, పాపం పసివాడు, కథ వెనుక కథ, భలే ఉన్నాడే, కమిటీ కుర్రాలు, కోకో, వీరాంజనేయ విహారయాత్ర, ఏం చేస్తున్నావు, D block, music shop Murthy, ఇవన్నీ చూశాను. ఏది కూడా నాకు తెలిసి 5 నుంచి 10 కోట్లలో దాటలేదు. దాటకుండా వాళ్ళు ఇంకా ఇంకా కొంచెం కోఆపరేట్ చేసేటువంటి నటులు, కోఆపరేట్ చేసేటువంటి సాంకేతిక నిపుణులు మీ చేతుల్లో ఉంటే, మీకు తెలిసిన వారు ఉంటే తప్పకుండా మీకు సహకరిస్తారు, తప్పకుండా మిమ్మల్ని ప్రోత్సహించి ఆ సినిమా హిట్కు మీకు దోహదపడతారు. కాకపోతే మనస వాచ కర్మేణ అదే వృత్తిగా పెట్టుకొని పని చేస్తే తప్పకుండా సాధిస్తారు. చాలామంది డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మీరు తీసుకుంటే ప్రతి ఒక్కడూ విజయం సాధించడానికి ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ అయింది. ఆ రోజుల్లో సినిమాలు తక్కువ రిలీజ్ అయ్యేవి, కానీ ఇప్పుడు నిజం చెప్పాలంటే సినిమాలు ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి. ప్రేక్షకులు కూడా పెరిగారండి. ఇంతకుముందు ఎవరు సినిమాలు థియేటర్కి వెళ్ళి చూడడం ఓపిక, ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు సీరియల్తో పాటు సినిమాలు కూడా బ్రహ్మాండంగా చూస్తున్నారు. ఇటీవల షార్ట్స్ ఫిలిమ్స్ చూస్తున్నాను నేను, చాలా బాగుంటాయి. ఆ రకంగా మీరు కూడా ఒక మంచి కథతో, ఒక మంచి స్క్రీన్ ప్లేతో సినిమాలు తీయండి. మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు. కాకపోతే మనస వాచ కర్మేణతో పాటు పేషెన్స్, ఫెయిల్యూర్కు భయపడకుండా, నష్టాలకు భయపడకుండా మీరు ముందడుగు వేస్తే సినీ ఫీల్డ్ మీకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.